అవి చెరువులుగా ఉపయోగపడతాయి అనుకుంటేనేమో ఉపయోగపడతాయి అనుకుంటే తీసేసి ఇంకో చోట కట్టేయండి. చెరువులుగా ఉపయోగపడనప్పుడు దొంగ ఆక్రమణలుగాను ప్రభుత్వ కార్యాలయాలకి డిఫరెన్స్ ఉంటుంది. అది ఒకటి గమనంలో తీసుకోవాలి. ఐదో పాయింట్ ఏంటంటే నెక్లెస్ రోడ్లు అవి ఇవి అంటున్నారు. అది ఇప్పుడు అది ఉప దాని ఒకదాని కూడా పొంతనలేని ఆర్గ్యుమెంట్ అది. ఇప్పుడు నువ్వు దొంగ అని చెప్పి నీ దొంగ సొమ్ము లాక్కోవాలంటే నేనేగా దొంగ, వాడు కూడా దొంగ అన్నట్లు చెప్తున్నారు. అది రోడ్డు ప్రజలు వాడుకుంటున్నారు. దానివల్ల చెరువుకి ఏదన్నా ఇబ్బంది అయినా సరే ప్రత్యామ్నాయం చూడాల్సిందే కానీ అటువంటి వాటి జోలికి వెళ్ళద్దు. బిల్డింగ్లు ఏమైనా ఉంటే మాత్రం తీసి మళ్ళీ ఇంకో చోట కట్టుకోవాలి ప్రభుత్వం. ఇదే సమయంలో అనేక రకాల వాదనలు వినిపిస్తున్నాయి. ఒకళ్ళు మీరు పాత సిటీ వైపు వెళ్ళండి దమ్ముంటే అని, ఇంకోళ్ళు ఇంకో రకంగా, ఇంకోళ్ళు ఇంకో రకంగా డైవర్ట్ చేస్తున్నారు. నేను అనేది ఏంటంటే చట్టం ముందు అందరూ సమానమే. గవర్నమెంట్గా నేను అనుకుంటున్నా ధైర్యంగానే పోతారనుకుంటున్నాను. ఏ ఒక్కళ్ళని స్పేర్ చేసినా నువ్వు చేసిన మంచి అంతా పోయింది. రేవంత్ రెడ్డి గారికి నేను సలహా ఇస్తున్నా, నువ్వు తొంభై తొమ్మిది మంచి చేయి, ఏ ఒక్కటి స్పేర్ చేయి, చేసినా అది ఎవరినైనా కానీ పోయింది. అందువలన ఇవాళ నేను ఇంతకుముందే చెప్పినట్టుగా అదంతా ఒక పద్ధతిలో ఎవరెవరి ఆక్రమణలు గురై ఉన్నాయో ముందు ఒకటి వైట్ పేపర్ రిలీజ్ చేయండి. చేసినప్పుడు ప్రజలకు ఒక విశ్వాసం వస్తుంది, ఎస్ వీడు కూడా వీడిని కూడా తీసేస్తారు అవి కూడా. రెండోది పేదవాళ్ళు ఎంతమంది, మధ్యతరగతి వర్గీయులు ఎంతమంది, చెరువులు ఎన్ని ఎన్ని తిరిగి పునరుద్ధరణ చేయవచ్చు. ఇదంతా కూడా పెద్ద లెంగ్తీ ప్రాసెస్. అడావుడి అడావుడిగా చేయటం వలన మంచిదే. ఎందుకంటే రంగనాథ్ గారు నాకు బాగా తెలుసు. ఆయన ఈ ఈ the best choice to C M to operate such things. ఎందుకంటే ఆయన ఏదైనా పట్టుకుంటే అదే పనిలో ఉంటాడు. కానీ స్పీడ్ కూడా ఎక్కువ, ఆయనకి స్పీడ్ ఎక్కువ, స్పీడ్ కూడా పనిచేయదు, ఉండాలి. అది అత్యుత్సాహం, అతి స్పీడ్ కూడా కష్టమైంది. జాగ్రత్తగా కూడా ఉండాలి. లేకపోతే నువ్వు ఎంత మంచి జరిగిందో తెలియదు. కానీ ఎక్కువ మందిలో భయ భయం కలిగి ఉంది. సామాన్యులు ఇళ్ళు చాలామంది ఉన్నారు. తర్వాత అప్పుడు పర్మిషన్ ఇచ్చిన దానిలో అప్పుడు మంత్రులు కూడా ఉండుంటారు. పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్లు ఉన్నాయి కదా, దానికి రెవెన్యూ శాఖతో పాటు అప్పుడు రెవెన్యూ మినిస్టర్, లేకపోతే అప్పుడు మున్సిపల్ మినిస్టర్, వీళ్ళందరూ కూడా ఉంటారు కదా. మరి వాళ్ళందరూ కూడా తీయండి. వాళ్ళందరూ ఎందుకు పర్మిషన్ ఇచ్చారు? ఓన్లీ ఇది కూలగొట్టి ఇప్పుడు కొన్నవాడు ఒక్కడి జోలికి వెళ్తే కుదరదు. అప్పుడు ఏమైందంటే భవిష్యత్తులో ఎవరు ఇల్లీగల్ కొనాలన్నా, ఇల్లీగల్గా అమ్మాలన్నా, లేదా ఇల్లీగల్ పర్మిషన్ ఇవ్వాలన్నా భయం కలిగే విధంగా వాళ్ళకి భయం కల్పించండి, అటువంటి వాళ్ళకి భయం కల్పించండి, ఈ పేదవాళ్ళకి కాదు అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నాను.
సార్, ఇప్పుడు పర్మిషన్ ఇచ్చిన.